బడిలో భద్రత ఉంది. బడిలో భద్రత ఉంది. బడిలో రక్షణ ఉంది. బడిలో రక్షణ ఉంది. బడిలో శిక్షణ ఉంది. బడిలో శిక్షణ ఉంది. మన బడిని బాగు చేసుకుందాం. బడిలో మంచి భవిష్యత్తు ఉంది. బడిలో మంచి భవిష్యత్తు ఉంది. అందరం చదువుదాం. అందరం చదువుదాం. మన బడిని బాగు చేసుకుందాం.
రాష్ట్ర ప్రభుత్వము, నూతనంగా వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వము బడికి వెళదాం బడికి పోతా అనేటటువంటి కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రతి పాఠశాలలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం నిర్వహించబడుతోంది. ఈ కార్యక్రమంలో ప్రధానమైన ఉద్దేశము ప్రభుత్వ పాఠశాలలో ఎలాంటి సదుపాయాలు ఉన్నాయి, ఎలాంటి బోధనా వసతులు ఉన్నాయి, ఎలాంటి బోధన జరుగుతోంది అనే విషయాన్ని ప్రతి తల్లిదండ్రికి చేర్చే విధంగా, ప్రతి తల్లిదండ్రి వాళ్ళ బిడ్డలను ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకునే విధంగా ప్రోత్సహించే విధంగా చేసే ప్రధానమైన ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఏ కార్పొరేట్ పాఠశాలలో కూడా లేనటువంటి సదుపాయాలు ప్రభుత్వ పాఠశాలలో ఉన్నాయి. దాంట్లో భాగంగానే మంచి తరగతి గదులు, తరగతి గదుల్లో ఇప్పుడు పాఠశాలలకు పంపించేటటువంటి ప్రతి విద్యార్థికి
స్టూడెంట్కి
తల్లికి వందనం కింద ఒక ఇంటి నుండి ఎంతమంది పిల్లలు వస్తుంటే అంతమంది పిల్లలకి, అంటే ఒక విద్యార్థి వస్తుంటే ఒక విద్యార్థికి, అదే కుటుంబం నుంచి ఇద్దరు విద్యార్థులు వస్తుంటే ఇద్దరు విద్యార్థులకి, అదే కుటుంబం నుండి ఎంతమంది విద్యార్థులు వస్తుంటే అంతమందికి ప్రతి ఒక్కరికి 15,000 రూపాయల చొప్పున ఇస్తూ ప్రభుత్వ పాఠశాలను ప్రోత్సహించేటటువంటి కార్యక్రమము మన ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి ఈ సదవకాశాన్ని ప్రతి తల్లిదండ్రి వినియోగించుకొని ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయడానికి కృషి చేయాలని తెలియజేస్తున్నాను.